హాయ్ అండి, ప్రీవియస్ shortsలో నేను పిల్లల కోసం తీసుకున్న బట్టలు అయితే చూపించాను కదండి. మరి నా కోసం తీసుకున్నవి కూడా మీకు చూపించాలి కదా. చాలామంది ఇవి చూడంగానే నాకు నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టేస్తారండి. బట్ నేను వెళ్ళేది సిమ్లా మనాలి కాబట్టి ఇలాంటి బట్టలు వేసుకుంటే మనకి చలాగుతుంది అనేసి ఇవైతే తీసుకున్నాను. ఇవైతే స్వెట్ షర్ట్స్ అంటండి. ఇవి నేను అక్క వాళ్ళ షాప్ నుంచే తీసుకున్నాను. చాలా బాగున్నాయండి. దీని మీదకి జీన్ అయితే తీసుకున్నానండి. ఇలాంటి బట్టలు నేను నా లైఫ్లో ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానేమో. ఎప్పుడో కాలేజ్ డేస్లో ఉండగా ఒకసారి జీన్ అయితే కొనుక్కున్నాను, కానీ అది వెల్వెట్ క్లాతింగ్ అనమాట. ఈ టైప్లో జీన్ అయితే వేసుకున్నదే లేదు. ఇంకా స్వెటర్స్ అవి వేసుకున్నాను తప్పించి ఇలాగ జీన్ మీద ఇలాంటి బట్టలు అయితే ఎప్పుడు వేసుకోలేదు. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. కానీ ఎప్పుడు ఇలాంటి బట్టలు వేసుకుని బయటకైతే వెళ్ళలేదు కదా, మరి వేసుకోగలుగుతానా లేదా అన్నది ఒక డౌట్ అయితే ఉంది. బట్ నాకు ఎప్పటి నుంచి ఇది ఒక కోరిక అనమాట, జీన్స్ వేసుకోవాలి, ఇలాగ టీషర్ట్ టైప్ వేసుకోవాలి అనేసి. ఈ కొంచెం పొట్టు ఉంటుందండి, దానికోసమే కొంచెం ఇబ్బంది ఫీల్ అవుతాను. చాలామంది tummy టక్కర్ వాడండి అన్నారు, అది వాడితే ఊపిరాడకుండా పోతానేమో అని నా భయము.